Rythu Bharosa దిశగా మరో ముందడుగు పడింది. ఈ పథకం అమలును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రేవంత్ సర్కార్ విధి విధానాలను రూపొందించేందుకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలో సబ్ కమిటీ ఏర్పాటు చేసింది. ఈ కమిటీ రైతు భరోసా పథకానికి సంబంధించి గైడ్ లైన్స్ తయారు చేసి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనుంది.
ఎన్నికల హామీలను రేవంత్ రెడ్డి సర్కార్ ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తోంది. ఆరు గ్యారంటీల్లో భాగంగా ఇప్పటికే పలు పథకాలను అమలు చేసిన ప్రభుత్వం మరికొన్ని హామీలను అమలు చేసేందుకు కసరత్తు చేస్తోంది. ఈ క్రమంలోనే రైతులకు సంబంధించిన హామీల్లో ఒకటైన రుణమాఫీకి కేబినెట్ ఆమోదం తెలిపింది. కాగా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రైతు భరోసాను త్వరలోనే అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. అయితే ఈ పథకాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రేవంత్ సర్కార్ పకడ్బందీగా అమలు చేసేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. రైతు భరోసా పథకం అమలుకు విధి విధానాలు రూపొందించేందుకు ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. Deputy C M Bhatti Vikramarka sub committee చైర్మన్గా వ్యవహరించనుండగా మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావును సభ్యులుగా నియమించింది. ఈ కమిటీ రైతు భరోసా పథకానికి సంబంధించిన గైడ్లైన్స్ను తయారు చేసి నివేదికను ప్రభుత్వానికి అందించనుంది. రైతులకు పంట పెట్టుబడి సాయం అందించేందుకు గాను అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పథకాన్ని తీసుకొచ్చిన విషయం తెలిసిందే. కాగా ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన రేవంత్ సర్కార్ ఆ పథకం పేరును రైతు భరోసాగా మార్చేసింది. అయితే kcr సర్కార్ హయాంలో రైతు బంధు కింద ఎకరానికి పదివేల పెట్టుబడి సాయం ఇవ్వగా రేవంత్ రెడ్డి సర్కార్ మాత్రం ఏడాదికి ఒక్కో ఎకరానికి పదిహేను వేల సాయం అందిస్తామని చెబుతోంది. అయితే సాగు చేస్తున్న భూమికి మాత్రమే పెట్టుబడి సాయం అందించాలని, మరోవైపు రైతు భరోసా కోసం పరిమితులు పెట్టే యోచనలో కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంది. ఐదు నుంచి పది ఎకరాలలోపు భూమి ఉన్న రైతులకే రైతు భరోసా ఇవ్వాలని ఆలోచిస్తున్నట్లు సమాచారం. మరోవైపు రైతులకు కేంద్ర ప్రభుత్వం అందించే పీఎం కిసాన్ యోజన పథకం గైడ్లైన్స్నే రైతు భరోసా పథకాన్ని కూడా వర్తింపజేయాలా అని కూడా సర్కార్ ఆలోచిస్తోంది. వీటన్నింటినీ పరిగణనలోకి తీసుకుని పకడ్బందీ గైడ్లైన్స్ రూపొందించేందుకు ప్రభుత్వం తాజాగా కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. అయితే ఈ సబ్ కమిటీ ఇచ్చే విధి విధానాలను మాత్రమే పరిగణనలోకి తీసుకోకుండా వాటిని అసెంబ్లీలో చర్చకు పెట్టి వాటిపై ఆయా పార్టీల నుంచి కూడా సలహాలు సూచనలు తీసుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. దీంతో రైతు భరోసా పథకం కింద రేవంత్ రెడ్డి సర్కార్ ఎలాంటి నిబంధనలు పెడుతుంది, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది అని రైతుల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది.